Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం రైతుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన గొప్ప సంక్షేమ కార్యక్రమం. ఈ పథకం ద్వారా చిన్న చిన్న రైతులు, మధ్యతరగతి రైతులు నేరుగా లాభాన్ని పొందుతున్నారు. రైతు కష్టానికి గుర్తింపు ఇవ్వడమే కాకుండా వారికి ఆర్థిక సాయం అందించడం దీని ముఖ్య ఉద్దేశం. ప్రతి సంవత్సరంలో 3 విడతలుగా రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు జమ అవుతుంది. ఇప్పటి వరకు 20 విడతలు విజయవంతంగా రైతుల చేతికి చేరాయి. ఇప్పుడు ప్రభుత్వం 21వ విడతను విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. ఈ విడతలో కూడా రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బు జమ కాబో సంవత్సరానికి 6,000 రూపాయలు అందించేలా ఈ పథకం రూపొందించబడింది. అంటే ప్రతి 4 నెలలకు 2,000 రూపాయలు ఖాతాలో పడతాయి. రైతులు విత్తనాలు కొనుగోలు చేయడానికి, ఎరువులు కొనడానికి, సాగు పనుల్లో ఉపయోగించుకోవడానికి ఈ డబ్బు వారికి ఉపయోగపడుతుంది. మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతు ఖాతాల్లోనే డబ్బు జమ కావడం ఈ పథకానికి పెద్ద విశేషం. రైతులకు ఒక పెద్ద ఆశగా మారింది. ఎందుకంటే ఈ సమయంలో విత్తనాలు, ఎరువులు, నీటి వనరులు అన్నీ అవసరమవుతాయి. ఈ సహాయం వల్ల రైతులు అప్పుల వైపు చూడకుండా తమ సొంత డబ్బుతో వ్యవసాయం చేయగలుగుతున్నారు. గ్రామాల్లో రైతు కుటుంబాల్లో ఈ పథకం ఒక ఊరటనిచ్చే కార్యక్రమంగా మారింది. ప్రభుత్వం తరపున రైతుల సంక్షేమం కోసం ఇది ఒక గొప్ప అడుగు. 21వ విడత జమ అవుతుందని తెలిసి రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కష్టపడి పొలాల్లో పనిచేసే రైతులకు ఒక ఆర్థిక బలంగా, ఒక భరోసాగా ఈ పథకం నిలుస్తోంది. మొత్తానికి ప్రధానమంత్రి కిసాన్ పథకం 21వ విడత రైతుల జీవితాల్లో మళ్లీ ఆనందం నింపబోతోంది. రైతు కష్టం వృధా కాదని, దేశ భవిష్యత్తు రైతు చేతుల్లోనే ఉందని గుర్తు చేసే పథకం ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.